ఏలూరు జిల్లా ప్రముఖ పుణ్యక్షేత్రం ద్వారకాతిరుమల చిన్న వెంకన్నను ఉత్తర ద్వారం గుండా రాజమండ్రి ఎంపీ దగ్గుబాటి పురంధరేశ్వరి, గోపాలపురం ఎమ్మెల్యే మద్దిపాటి వెంకటరాజు దర్శించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ముక్కోటి ఏకాదశి సందర్భంగా ఆలయానికి విచ్చేసిన ఎంపీ పురంధరేశ్వరికి ఆలయ అధికారులు ఘన స్వాగతం పలికారు. ఉత్తర ద్వారం ద్వారా స్వామి అమ్మవార్లను దర్శించి స్వామివారి మూల విరాట్ను ఎంపీ దర్శించారు. అనంతరం ఆలయ ముఖమండపంలో ఆమెకు ఆలయ అధికారులు, అర్చకులు శేషవస్త్రం కప్పి స్వామివారి తీర్థ ప్రసాదాలను అందించారు. ఆలయంలో ముక్కోటి ఏకాదశి ఏర్పాట్లపై ఆమె సంతృప్తి వ్యక్తం చేశారు. ద్వారకా తిరుమలలో ముక్కోటి ఏకాదశి ఏర్పాట్లు బాగున్నాయని, దర్శనానికి వచ్చిన భక్తులు సైతం ఏర్పాట్లపై సంతృప్తి వ్యక్తం చేస్తున్నారని చెప్పారు. అలాగే స్థానిక ఎమ్మెల్యే మద్దిపాటి వెంకటరాజు దగ్గరుండి ఏర్పాట్లను పర్యవేక్షిస్తున్నారని, తిరుమలలో దురదృష్టకర ఘటన నేపథ్యంలో ద్వారకా తిరుమలలో పటిష్ట భద్రతా చర్యలు ఏర్పాటు చేశారని ఎంపీ దగ్గుబాటి పురంధరేశ్వరి అన్నారు.
ప్రజలందరికీ వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు నేను తెలియజేస్తున్నాను. ప్రొద్దునే నేను ఇక్కడికి స్వామివారి దర్శనానికి రావడం జరిగింది. అయితే ఇక్కడికి వచ్చిన తర్వాత సమీక్షించినప్పుడు ఇక్కడ అన్ని విధాలా కూడా జాగ్రత్త చర్యలన్నీ తీసుకోవడం జరిగింది. నిన్న మొన్నటి నుండే ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కావచ్చు, అంటే పోలీసులు కావచ్చు, ఇతరత్ర సిబ్బందితోటి ఎప్పటికప్పుడు స్థానిక ఎమ్మెల్యేగా ఉన్నటువంటి వెంకటరాజు గారు సమీక్షించుకుంటూ అన్ని విధాల అన్ని రకాల జాగ్రత్త చర్యలు కూడా ఇక్కడ తీసుకోవడం జరిగింది. నిన్న మొన్న జరిగినటువంటి తిరుమలలో జరిగినటువంటి దుర్ఘటన ఏదైతే ఉందో దాని రీత్యా మరింత పటిష్టంగా ఇక్కడ జాగ్రత్త చర్యలు తీసుకున్నారు. పొద్దున్నే ఉదయం 4 గంటల నుండే వెంకటరాజు గారు ఇక్కడికి రావడం, భక్తులతోటి మమేకమవుతూ భక్తులు ఎదుర్కొనేటువంటి సమస్యలు ఏమన్నా ఉన్నాయా అని చెప్పి అడిగి తెలుసుకోవటం. ఇప్పటి వరకు నేను వచ్చిన తర్వాత భక్తులతో మాట్లాడినప్పుడు కూడా త్వరితగతిన దర్శనం అయిపోతుందని, ఇంచుమించు 10 నిమిషాల్లోనే మాకు దర్శనం అయిపోతుందని, అదేవిధంగా ఎటువంటి ఇబ్బందులు లేవని, చాలా సాఫీగా సవ్యంగా జరిగిపోతుందని చెప్పి భక్తులు కూడా తెలియజేయటం జరిగింది. ఇక్కడ కేవలం ఇక్కడ భక్తుల రద్దీని దృష్టిలో పెట్టుకుని మాత్రమే కాకుండా ఆరోగ్యపరంగా కూడా అంబులెన్సులు కావచ్చు, ఫైర్ ఇంజిన్స్ కావచ్చు, ఇవన్నీ కూడా ఇక్కడ ఇన్స్టాల్ చేసి ఇక్కడ ఉంచుతూ అన్ని విధాల అన్ని కోణాల నుండి జాగ్రత్త చర్యలు తీసుకున్నారు. భక్తులకు ఎటువంటి ఇబ్బంది రాకుండా కూడా వారికి అందించవలసినటువంటి సౌకర్యాల మీద కూడా చైర్మన్ గారు అందరూ కూడా ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టడం జరిగింది. ఈ పర్వదినాన ఈ భక్తులు ఎవరైతే వస్తారో దర్శనానికి ఎవరికి ఎటువంటి ఇబ్బంది కలగకూడదని చెప్పి ఆ వెంకటేశ్వరుని నేను కోరుకుంటున్నాను.